ఎప్పుడైతే మనం జాబ్ ఫీల్డ్‌లోకి వచ్చేస్తామో అప్పటి నుంచే మనం రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోవాలంటారా?
యాహ్! ఎందుకంటే మీరు ఈ రిటైర్మెంట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏందంటే, మీకు ఐడియా ఉండాల్సిన బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఒకటి ఇన్‌ఫ్లేషన్ గురించి ఐడియా ఉండాల.
హ్మ్.
ఈ ఇన్‌ఫ్లేషన్ అంటే ఏంటంటే, లివింగ్ కాస్ట్ ఎంత పెరుగుతుంది అని.
హ్మ్.
సపోజ్ ఒక 25 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్‌లో మనం చూసుకున్నాం అనుకోండి. అండ్ జనప్రియ అపార్ట్మెంట్స్ చాలా ఫేమస్ అవి.
హ్మ్.
ప్రజయ్ రియల్ ఎస్టేట్ వీళ్ళందరూ కూడా.
హ్మ్.
రూ. 1,00,000కే సింగిల్ బెడ్‌రూమ్ దొరుకుతాయి.
ఓకే.
అప్పట్లో చాలామంది ఇన్‌స్టాల్‌మెంట్‌లో కొనుక్కునేవాళ్ళు వాటి రూ.
హ్మ్.
1,00,000. ఇప్పుడు 30 లాక్ లోపు ఎక్కడ అసలు లేవు కదా!
లేవు.
అంటే ఆల్‌మోస్ట్ 25 ఇయర్స్‌లోనే 30x పెరిగినాయి కదా!
హ్మ్.
రియల్ ఎస్టేట్ హౌసింగ్ ధరలు 30x పెరుగుతున్నాయి కదా!
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఫ్యూచర్‌లో ఎలా పెరగబోతుందని ముందే నువ్వు ప్రెడిక్ట్ చేయాలి. ఆ ప్రెడిక్షన్‌ని మనం ఇన్‌ఫ్లేషన్ కాలిక్యులేషన్ అంటాం.
హ్మ్. హ్మ్.
అలాగే సినిమా థియేటర్‌లు ఒకప్పుడు 10 రూపీస్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్‌లో.
హ్మ్.
ఇప్పుడు 1000 ఫ్యామిలీతో వెళ్ళాలంటే 1000 అవుతుంది కదా!
1000. హ్మ్.
చాలా రేట్లు పెరిగింది కదా! అంటే స్కూల్ ఎడ్యుకేషన్ ఒకప్పుడు రూ.
పెరిగింది.
5,000, రూ. 10,000 పర్ యానం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అది 50,000 నుంచి 1 లాక్ అయింది కదా!
హ్మ్.
ఇంకా సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు మిల్క్ తీసుకున్నాం అనుకోండి.
హ్మ్.
లీటర్ మిల్క్ ఇప్పుడు రూ. 60 ఉంది.
హ్మ్.
10 ఇయర్స్ బ్యాక్ మిల్క్ 32 రూపీస్ ఉంది.
30
నెక్స్ట్ 10 ఇయర్స్ తర్వాత ఎంత వచ్చిందంటే ఎవరు దన్మని చెప్పలేరు.
చెప్పలేరు.
కానీ మీరు కాలిక్యులేట్ చేశారనుకోండి, ఇది రఫ్‌గా 147 ఉంటుంది.
ఓకే.
ఇప్పుడున్న పెరుగుతున్న ప్రకారం చూసుకుంటే నెక్స్ట్ 10 సంవత్సరాల తర్వాత 142 ఉంటుంది.
హ్మ్.
ఆ నెక్స్ట్ 10 ఇయర్స్ తర్వాత మీకు ఎంత ఉంటుంది అంటే 470 ఉంటుంది ఒక లీటరు.
వామ్మో!
అంటే మనకి నమ్మబుద్ధి కాదు. అంత ఉంటుందంటే మనం ఒప్పుకోము.
ఒప్పుకోము కూడా.
బట్ ఇప్పుడు లైవ్‌లో రూ. 60 ఉందంటే ఒప్పుకుంటాం. ఎందుకంటే మనకి ఎక్స్‌పీరియన్స్ ఉంది.
హ్మ్. ఎక్స్‌పీరియన్స్.
10 ఇయర్స్ బ్యాక్ 30 ఉందంటే మీరు ఒప్పుకుంటారు. ఎందుకంటే అది కూడా మనకి ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి.
ఎందుకంటే మనం చూసాం. హ్మ్.
అంటే మనుషులకి ఎక్స్‌పీరియన్స్ వచ్చేంత వరకు ఫ్యూచర్‌ని నమ్మరు.
హ్మ్.